Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఒడిశా రాష్ట్రంలో గత రెండు మూడు దినాలుగా మరి ZCM గాస్పల్ టీం ద్వారా సువార్త పరిచర్య జరుగుతూ ఉంది. గత రెండు దినాలు పగటి వేళ ఇటు లోపల అడవి ప్రాంతాల్లో దేవుని యొక్క సువార్తను ప్రకటించడం జరిగింది. రెండు రాత్రులు మీరు చూస్తున్నారు ఈ స్థలములో సువార్త ఉజ్జీవ సభలు పెట్టడం జరిగింది. ఏమండి, ఇక్కడ పాస్టర్ కృపవరం గారు ఉంటారు, వారి ఇల్లు ఇది. ఈ స్థలంలో డేవిడ్ లెగినాను, ఈ స్థలంలో మీటింగ్స్ పెట్టాం. చాలామంది వచ్చారు కదా పాస్టర్ గారు, చాలామంది వచ్చారండి.
చాలామంది రెండు రెండు వందల పైన వచ్చారు.
దాదాపుగా రెండు వందలకి పైగా అడవి ప్రాంతాల నుంచి, లోపల కొండల్లో నుంచి చాలామంది ప్రజలు వచ్చారు.
పది ఐదు కిలోమీటర్ల దూరం.
వారికి భోజనాలు కూడా ఏర్పాటు చేసినాం. వారు దేవుని మాటలు విన్నారు. చాలామంది యేసయ్య మాకు కావాలని కన్నీరు కారుస్తూ ఏమండి వారు ప్రార్థన చేశారు. చాలామంది విడుదల పొందుకున్నారు. ఆ రెండు సాక్ష్యాలు, పక్షవాతంతో కాలు చేయి పడిపోయిన వారు కూడా కొంతమంది, ఒక ఇద్దరు వ్యక్తులు బాగుపడ్డారు. చాలా అద్భుతంగా, చాలా ఉజ్జీవంగా ఇక్కడ రెండు దినాలు కూడా సభలు జరిగాయి. ఈ ఒడిశా రాష్ట్రంలో ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఏమంటే ఇలాంటి సువార్త సభలు కానీ, లేదా తరచూ సువార్త ప్రకటించడం కానీ ఇలాంటివి ఏవి కూడా ఇక్కడ జరగవు కదా పాస్టర్ గారు.
లేదు సార్, జరగట్లేదు.
చాలా రేరుగానండి, ఎప్పుడో ఒకసారి ఎవరో కొంతమంది మాత్రం వచ్చి కొన్ని గ్రామాల్లో సువార్త ప్రకటించి వెళ్ళిపోతున్నారు. చాలా పరిచర్య ఉంది కదా పాస్టర్ గారు, చాలా పరిచర్య ఉంది.
చాలా
సువార్త ప్రకటించవలసిన అవసరత ఎంతో ఉంది. కొన్ని వందల గ్రామాలు ఏమండి, ఏసు వెయ్యి గ్రామాలు దాదాపుకి మల్కంగిరి డిస్టిక్లో మరి క్రీస్తుని ఎరగని ప్రజలు కొన్ని వందల వేల సంఖ్యలో ప్రజలు ఉన్నారండి.
వెయ్యి గ్రా వెయ్యి గ్రామాలు ఉన్నాయి డిస్టిక్లో.
వారందరికీ దేవుని సువార్తను ప్రకటించడానికి, ప్రజలకు రక్షణ మార్గాలు బోధించడానికి ZCM గాస్పల్ టీం ఖమ్మం నుంచి ఎవ్రీ మంత్ ఈ ప్రాంతాలకి వస్తూ ఉంది. ఈ సంవత్సరం మరి మానకుండా తరచూ ఈ ప్రాంతాలకు వచ్చి దేవుని సువార్తను ప్రకటించాలని, అలాగే సువార్త ఉజ్జీవ సభలు పెట్టాలని ఎంతో భారంతో ఈ ZCM గాస్పల్ టీం మిషనరీ పరిచర్య మరి ముందుకు వస్తూ ఉంది. ఈ పరిచర్యలో దైవజనులు రమేష్ గారు, కృపావరం గారు, ఇంకా మోహన్ గారని, ఇంకా ఇంకా చాలామంది దైవజనులు మాతో కలిసి పనిచేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో జరుగుతున్న ఈ పరిచర్య కొరకు మీరు అందరూ కూడా భారంతో ప్రార్థించాలని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాను. ఈ వీడియోలో మరొక ప్రకటన ఏంటంటే, మాకు ఈ ప్రాంతాల్లో పరిచర్య చేయడానికి చాలా ఆర్థిక వనరులు అవసరమై ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ తరచూ వచ్చిన ప్రతిసారి కూడా చాలా వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మాకు ఆర్థిక వనరులు లేక కొన్నిసార్లు కొన్ని నెలలు మేము ఆగిపోవాల్సి వస్తుంది. సో ప్రతి నెల ఈ ప్రాంతాలకు వచ్చి దేవుని పని చేయాలంటే మాకు ఆర్థిక సహకారం చాలా అవసరం.
చాలా అవసరం.
వచ్చిన ప్రతిసారి సుమారు పదిహేను వేలకు పైగా మనకి ఖర్చు అయిపోతూ ఉంది.
పైగా
ఏమండి, మీరు మా కొరకు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ సువార్త పని కొరకు, ఈ దేవుని పని కొరకు మీ వంతు సహాయం మీరు అందించండి.
మంచి నేల మీద విత్తనములు విత్తినప్పుడు ఖచ్చితంగా నూరంతలుగా పంటను మనం చూడగలుగుతాం.
ఆమేన్.
ఏమండి, భారంతో, ప్రయాసతో, ఎంతో కష్టంతో జరిగిస్తున్నటువంటి ఈ పరిచర్యల విషయంలో మీరందరూ కూడా సహకరించండి, సహాయం చేయండి. నిశ్చయముగా ప్రభు మీకు మీ కుటుంబాలకి నూరంతలుగా ప్రతిఫలం ఇస్తారు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తారు. తరచూ ఈ ప్రాంతాల్లో సువార్త సభలు జరగాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సువార్త సభలు జరగాలి, సువార్త ప్రకటించబడాలి.
పాస్టర్స్
ప్రభు మాకు ఇచ్చినటువంటి వాహనం ఏంటది, ఓమిని. అది రెండు వేల పద్నాలుగులో కొన్నాం. తరచూ ఏమంటే దాదాపుగా అది పది సంవత్సరాలు అవుతుంది. తరచూ ఏజెన్సీకి వచ్చిన ప్రతిసారి రిపేర్ వస్తుంది కదా.
పేరు వస్తుంది.
గత రెండు దినాలు కూడా మేము లోపలికి అడవిలోకి వెళ్ళినప్పుడు కంప్లైంట్ వచ్చి ఆగిపోయింది. కాబట్టి దేవుడు ఒక మంచి వెహికల్ మాకు ఇవ్వాలి. పాస్టర్స్ మీటింగ్ కూడా మనం ప్రతి నెల పెట్టాలి.
ఖచ్చితంగా జరగాలి ప్రతి నెల.
వచ్చినప్పుడల్లా సేవకులు కూడా బలపరచాలి. ఈ పరిచర్య అంతటి కొరకు మీరు ప్రార్థన చేయండి. మాతో పాటు యవనస్తులు, మా Z C M gospel team నుంచి అనేక మంది యవనస్తులు వచ్చి కూడా వారు కూడా పరిచర్య చేస్తున్నారు. వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి, మాకు సహాయం చేయండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
Amen, amen.
amen.
Thank you. God bless.